M news కి స్వాగతం. మండపేట ఎమ్మెల్యేగా నాలుగోసారి అఖండ మెజార్టీతో విజయం సాధించిన వేగుళ్ళ జోగేశ్వరరావును మండపేట నియోజకవర్గ కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మండపేట కాపు కళ్యాణ మండపంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత కేబుల్ ఆపరేటర్లు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యలను తమ ప్రభుత్వం పరిష్కరిస్తుందని వారికి హామీ ఇచ్చారు. మండపేట ఎమ్మెల్యేగా నాలుగోసారి అఖండ మెజారిటీతో విజయం సాధించిన వేగుళ్ల జోగేశ్వరరావును మండపేట టౌన్ రూరల్ కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘం ఇన్ఛార్జ్ దూలం నాగు ఆధ్వర్యంలో కేబుల్ ఆపరేటర్లు ఘనంగా సన్మానించారు. అనంతరం వారు ఆంధ్రుల కలల ప్రజా రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి తమ వంతు సాయంగా కేబుల్ ఆపరేటర్లు ₹1,00,000 విరాళం ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావుకు శాలువాలు కప్పి పూలదండలు వేసి మెమెంటో ఇచ్చి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా తాము ప్రధానంగా ఎదుర్కొంటున్న సమస్యలను వేగుళ్ల దృష్టికి తీసుకెళ్లారు. గత ప్రభుత్వం కేబుల్ రంగాన్ని నిర్వీర్యం చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు తమ కేబుల్ ఆపరేటర్ల వ్యవస్థకు మంచి రోజులుగా ఉండేవన్నారు. ఇప్పుడున్న సమస్యలను పరిష్కరించి తమకు పూర్వ వైభవాన్ని తీసుకురావాలని కేబుల్ ఆపరేటర్లు ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ తన దృష్టికొచ్చిన సమస్యలన్నింటినీ ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వాటిని పరిష్కారం చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండపేట నియోజకవర్గం ఆలమూరు మండలం కేబుల్ ఆపరేటర్లు సంక్షేమ సంఘం సభ్యులు మండపేట ఇన్ఛార్జి దూలం నాగు, కపిలేశ్వరపురం మండల ఇన్ఛార్జి మేడిశెట్టి వెంకటరమణ, ఆలమూరు మండలం ఇన్ఛార్జి మాదిరెడ్డి మాణిక్యం, రాయవరం మండల ఇన్ఛార్జి పులగం రామకృష్ణారెడ్డి, కేబుల్ ఆపరేటర్ల సంఘం నాయకులు నక్కా వెంకటేశ్వరరావు, కేబుల్ ఆపరేటర్లు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
ఆలమూరు మండలం
సింగిల్ ఫోటో.
కేబుల్ ఆపరేటర్స్ అందరూ కలిసి నన్ను మరి ఈ యొక్క సత్కారానికి ఆహ్వానించడం జరిగింది. మరి అయితే మొట్టమొదటి మరి నాలుగోసారి ఎన్నికైన తర్వాత ఒప్పుకున్నది కూడా ఇదే మొట్టమొదటి. ఎందుకు ప్రయత్నం చేయాలి? ఎంచేతనంటే ఏ సమస్య ఉన్నా, ఏ వినోదం కావాలన్నా అంతా మీ ద్వారానే ప్రజలకు చక్కగా అందుతూ ఉంది. మరి మన ఏరియాలో ఉన్న ఒక అలవాటు ఏంటంటే, అంటే ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి చూస్తూ ఉన్నాను, ఎవరు ఏది చేసి కొంచెం బాగున్నారనుకుంటారో అందరూ వెంటనే కొత్త రకం పెట్టాలని ఆలోచించారు. ఎవరు కూడా ఇంకో 10 మంది దాంట్లో వస్తూ ఉంటారు. దానివల్ల అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు కొన్ని సమస్యలు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ సమస్యలన్నీ కూడా మరి పరిష్కరించే బాధ్యత ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కాకుండా నేను కూడా స్వయంగా తీసుకుని అందరూ కూడా అందరికీ న్యాయం జరిగేలాగా, అది ముందు వెనకాల కాకుండా అందరూ కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకుండా ఉండేలాగా మనందరూ కలిసి చేసుకుందామని చెప్పి సభనీయంగా తెలియజేస్తూ, మరి మన ఈ నిర్వాహకులకి నా వయసు ఒక 6 సంవత్సరాలు తగ్గించినందుకు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.